Praise lord. దేవునికి మహిమ కలుగుగాక. మరి ఈ యొక్క సమయంలో మరి దేవుని వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథం నుండి ఉదయకాలంలో కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాము. మీరు బైబిల్ తెరవండి, మీరందరూ కూడా కలిసి బైబిల్ వాక్యం చదువుకుందాము. మరి సామెతల గ్రంథం 17వ అధ్యాయము 17వ వచనాన్ని నేను చదువుతాను, మీరు దాన్ని వినండి. నిజమైన స్నేహితుడు ఎడవక ప్రేమించును. ప్రేమటోళ్ళరా, మనం గమనించినట్లయితే ఈ ఉదయకాల సమయంలో ఇక్కడ దేవుని వాక్యం మనకేం తెలియజేస్తుందంటే, నిజమైన స్నేహితుడు ఎడవక ప్రేమించును. మనము ఈ లోకంలో జీవించేటప్పుడు స్నేహం చేస్తుంటాం, చాలామందితో ఫ్రెండ్షిప్ ఉంటుంది. మరి చిన్నపిల్లలు, యవనస్తులు, పెద్దోళ్ళు ఎంతోమంది స్నేహాలు చేస్తుంటారు. మనము చూస్తూ ఉంటాం. మనం అట్లా బజార్లకు వెళ్ళినప్పుడు మరి షాపుల దగ్గర కూర్చొని ఎంతోమంది ఫ్రెండ్షిప్ కలిగినటువంటి వాళ్ళు కూర్చొని వచ్చి పేపర్లు చూడటము, ఏదో వాళ్ళకు తోచింది వాళ్ళు మాట్లాడుకుంటూ వాళ్ళ కష్ట నష్టాలు చెప్పుకుంటూ అన్నీ కూడా పంచుకుంటూ ఉంటారు. మరి స్నేహభావం అనేది ఇది ముఖపరిచయం లేకపోయినా ఒకరికొకరికి అయితే ఏది ఏమైనా సరే ఆ స్నేహం అనేది ఒకసారి రెండుసార్లు కలిసి మాట్లాడుకున్నప్పుడు స్నేహం ఏర్పాటు చేస్తారు, స్నేహం ఏర్పడుతుంది. అలాంటప్పుడు ఆ స్నేహం అనేది ఎంతో మరి మరి భావిస్తూ ఉంటాం, మంచిదని చెప్పి భావించుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే బైబిల్లో ఏం చెప్తుందంటే, నిజమైన స్నేహితుడు ఎడవక ప్రేమించు, నిజమైన స్నేహితుడు ఎడవక ప్రేమించును అని మనం చూస్తున్నాం. నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడంటే ఎడవక ఎప్పుడూ ప్రేమిస్తూ ఉంటాడు. ఎందుకంటే సమాధానం ఉన్నప్పుడు, సంతోషం ఉన్నప్పుడు, ఆనందం ఉన్నప్పుడు స్నేహభావాలు ఉంటాయి. అయితే ఏదన్నా కష్టాలు, బాధలు, ఇబ్బందులు వచ్చినప్పుడు చెప్పుకుంటారు, కానీ ఆ చెప్పుకునే సమస్యలో ఒకరికొకరు పంచుకోలేరు. కొంతమంది పంచుకోలేరు. ఒకవేళ ఇద్దరు స్నేహితులు ఉన్నారనుకోండి, ఒక స్నేహితుడికి ఆర్థికంగా అవసరం వచ్చింది, కొంత ఆర్థికంగా డబ్బు కావాలా, అతడు మరి ఆ స్నేహితుడిని అడిగినప్పుడు, రే నాకు ఇయ్యాలని ఉంది కానీ చేయాలని ఉంది కానీ సహాయము కానీ నా దగ్గర ఇప్పుడు లేదురా నీకు చేయటానికి, ఏమే నా వల్ల కాలేదురా అంటాడు. ఎందుకంటే ఒకవేళ ఉన్నా కూడా ఇవ్వటానికి, చేయటానికి, సహాయం చేయటానికి స్నేహితుడికి చేయలేడు, ఇష్టపడరు చాలామంది.
పైకి మాత్రమే స్నేహము, పైకి మాత్రమే మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ప్రేమంటే వాళ్ళ మనం గమనించినట్లయితే నిజమైన స్నేహము ఇక్కడ మనం సామెతలు 17:17 నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. నిజమైన స్నేహం, ఈ లోక స్నేహము దేవునితో వైరం అని చెప్పి మనము యాకోబు పత్రికలు మనం చూస్తున్నాం. ఈ లోక స్నేహం చేయవాడు దేవునికి శత్రువు అంట. కాబట్టి లోక స్నేహం కాదు కావాల్సింది నీకు నాకు ఉదయకాలంలో. దేవునితో స్నేహం కావాలా. నువ్వు దేవునితో స్నేహం చేస్తే నీ జీవితం ఎలా ఉంటుంది, ఎలా ఉంటావు అనేది కూడా మనము జ్ఞాపకం చేసుకోవాల్సినట్టు వారు ఉంటున్నాం. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే అబ్రహాము విశ్వాసులకు తండ్రి, దేవుడు నమ్మాడంట. దేవుడు అతనికి నమ్మినందుకు నీతిగా ఎంచబడిందంట. అయితే దేవుని స్నేహితుడు అని చెప్పి అబ్రహాముతో దేవుడు చెప్తున్నాడు. అబ్రహాము దేవుని స్నేహితుడు. ప్రతి విషయంలో కూడా అబ్రహాముకు తోడుగా ఉండి అబ్రహాముకు కావాల్సిన సహాయం చేస్తూ అబ్రహామును వెంట ఉండి అబ్రహాముకు కావాల్సిన కూడా సమకూరుస్తూ వచ్చాడు, స్నేహం చేస్తాడు. కాబట్టి ప్రేమంటోళ్ళారా, నిజమైన స్నేహితుడు ఎడవక ప్రేమించేవాడుగా. మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిష్యులతో చెప్పాడు, నేను మిమ్మల్ని దాసులను పిలవక నా స్నేహితులని చెప్తున్నాడు. అవును ప్రేమంటలో యేసు ప్రభు వారు ఆయన స్నేహభావంగా మనందరినీ కూడా ప్రేమించాడు. ఎంతవరకు ప్రేమించాడంటే మరణం వరకు ఆయన ప్రేమించి మనల్ని రక్షించి ఆయన సిలువలో ప్రాణం పెట్టాడు. అంతం వరకు ఆయన మనల్ని ఏం చేశాడు? ప్రేమించాడు అని చెప్పి ఈ యొక్క ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి దేవుని ప్రేమ కలిగి దేవుని సన్నిధిలో ఉంటూ దేవునితో స్నేహం చేస్తూ జీవించినప్పుడు నీకన్నిటిని కూడా దేవుడు సమృద్ధిగా సహాయం చేస్తాడని చెప్పి మనము జ్ఞాపకం చేసుకోవాల్సినట్టు వారు ఉంటున్నాం. కాబట్టి ఇటు ప్రేమ కలిగి ఇటు స్నేహము మనం దేవునితో కలిగి ఉండటానికి మనం ప్రయత్నం చేసి దేవుని కలిగి ఉండటానికి, దేవుని సొంత రక్షకుడుగా, నీ దేవుడుగా, నీ రక్షకుడుగా అంగీకరించి దేవునితో స్నేహం చేయడానికి ప్రయత్నం చేయండి. నిజమైన స్నేహితుడు ఎడవక ప్రేమిస్తాడు. ఎప్పుడు ఎడవ కష్టంలో ఉంటాడు, బాధల్లో ఉంటాడు, శ్రమల్లో ఉంటాడు, సంతోషంలో ఉంటాడు. నిన్ను ఆదుకొని నీకేం చేస్తాడు? నీతో కూడా వాటిని పాలు పంచుకుంటాడు. అతనే నిజమైన స్నేహితుడు. ఆ నిజమైన స్నేహితుడు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఇంకెవరు కూడా ఈ లోకంలో మనల్ని ప్రేమించేవాళ్ళు లేరు. కాబట్టి ప్రార్థన చేసుకుందాము. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీ కొందనాలు. ఉదయకాల సమయంలో మరి మాకు దయచేసినట్టే మరి వాక్యం కొరకే మేము స్తుతిస్తున్నాం. నిజమైన స్నేహితుడు ఎడవక ప్రేమించు. అవును నాయన, మమ్మల్ని అంతవరకు మమ్మల్ని ప్రేమించారు, మనల్ని కాపాడుతూ వచ్చారు. మీరు చేసిన గొప్ప కార్యములకు యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.